Please subscribe S R T V channel Bobby Dairy Farm, Katravulapalli.
నమస్తే అన్న, మాది బాబీ డైరీ ఫామ్. మాది వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ప్యూర్ ముర్రా గేదెలు లభిస్తాయి అన్న. మా దగ్గర ఉన్న క్వాలిటీ చూడండి. ఇవి మా దగ్గర మీరు తీసుకున్న ఈనిక్ గేదెకి కానీ శివుడి గేదెకి కానీ పదిహేను రోజులు గ్యారంటీ. ఈనిక్ గేదె అనుకోండి మూడు పూటలు పాలు చూసుకోండి, మేమన్నా పాలు ఉంటేనే తీసుకుని వెళ్ళండి. శివుడి గేదె అనుకో మీరు ఎలాగో చూసేది ఉండదు కాబట్టి మైక్ కానీ గుడ్ల మైక్ కానీ దారలు రాకపోయినా మేము అన్న పాలు లేకపోయినా పదిహేను రోజుల్లో మళ్ళీ రీప్లేస్మెంట్ చేస్తాం. మీకు నచ్చిన గేదెని మళ్ళీ ఇస్తాం అన్నమాట. మా దగ్గర ఉన్న క్వాలిటీ చూడండి. ఇవి మీరు ఉండడానికి కూడా రూమ్లు అవైలబిలిటీగా ఉంటాయి, మీకు ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు మన దగ్గర.
అన్న, మరి ఇప్పుడు వస్తున్నటువంటి రైతులందరూ కూడా అనుభవం లేకుండానే వస్తున్నారు. మరి వీళ్ళందరికీ అనుభవం అవసరమా?
కరెక్ట్గా వచ్చినాయి సార్ అన్న. మీరు కూడా ఇప్పుడు ప్రతి డైరీ ఫామ్ పెట్టి రైతులు అందరూ కూడా అనుభవం లేని యూత్ కుర్రోళ్ళే అట్రాక్ట్ అవుతున్నారన్న ఈ ఫామ్లకి. లోన్లు కూడా ఇస్తున్నారని, దానికి తోటి లోన్లు ఇస్తున్నారని అట్రాక్ట్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా మిగులుతుంది లేనిది అన్నది చూసుకోకుండా ఈ డైరీ ఫామ్లు రన్ చేసేస్తున్నారు. ప్రతి అనుభవం అనుభవం అంటే ఏంటంటే మనం ఏదన్నా డైరీకి వెళ్ళి ఒక పూట రెండు పూటలు పాలు మిల్క్ చెక్ చేసుకొని చూసుకొని గేదె క్వాలిటీ ఎలా ఉన్నది అయ్యి చెక్ చేసుకోవాలన్న. క్వాలిటీ ఎంతసేపు కూడా ఈ ఈ డైరీకి ఉండవలసిన గేదెలు ఇవి అన్న. హెవీ సైజు ఉండాలి, కింద అట్టర్ క్వాలిటీ ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఉంటే పాలు పిండుతాయి. ఈ పలసలు చూసుకొని కొనుక్కోవాలి గేదెలను కూడా. గేదెకి ఎంతసేపు కూడా ఈ మలుగు సదరాలు ఉండాలన్న. ఈ గేదె వచ్చి డైలీ మీద పదిహేను లీటర్లు పక్క.